సో నెక్స్ట్ కలెక్షన్ అండి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్లో ఉంది. So very famous colour combination. So pink with green combination. So ఇవన్నీ వచ్చేసి మన దగ్గర కస్టమైజేషన్ జరిగినవి. సో పటోలా ఫ్యాబ్రిక్లో అయితే ఉంటాయి మీకు, soft patola item. Next colour అండి. సో మనకి dark brown with peacock blue combination అనమాట. సో చాలా డిఫరెంట్ కాంబినేషన్, రెగ్యులర్ కాంబినేషన్ కాకుండా డెఫినెట్గా మన దగ్గర లేని కలర్ కాంబినేషన్ ట్రై చేయాలన్న వాళ్ళు డెఫినెట్గా ట్రై చేయొచ్చు అనమాట. అస్సలు రెగ్యులర్ కలర్ కాంబినేషన్ కాదు. సో మనం ఎప్పుడో రేర్గా కానీ ఇలాంటి కాంబినేషన్స్ చూస్తూ ఉంటాము. సో మంచి పటోలా ఫ్యాబ్రిక్లో చేసాము.
హలో అండి, నెక్స్ట్ డిజైన్ చూద్దాము. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి పటోలాలో న్యూ డిజైన్ అండి. అండ్ పైతానీ బోర్డర్ తో వచ్చేసింది. సో కలర్ కాంబినేషన్స్ అన్ని బాగున్నాయి ఇందులో. సో ఇది వచ్చేసి డార్క్ గ్రీన్ చూడండి. ఇది వచ్చేసి dark green with dark maroon shade wine ఉంటుంది కదా. సో మీకు కనిపించే కలరే చాలా డార్క్ ఉంటుంది, చాలా బాగుంది అనమాట. సో ఈ విధంగా ఉంటుంది ఫ్రాక్ అయితే. అండ్ బార్డర్ వచ్చేసి మనకి ఈ విధంగా పైతానీ బార్డర్ అండి, పైతానీ స్టైల్లో బార్డర్ అనమాట. పటోలా ఫ్యాబ్రిక్ వచ్చేసి మంచి సాఫ్ట్ పటోలా అయితే ఉంటుంది. సో పైతానీ స్టైల్ బార్డర్ అనమాట మనకి. సో హ్యాండ్స్ కూడా వచ్చేసి ఈ విధంగా Paithani border, elbow hand, hands complete stitch చేసి ఇచ్చేస్తున్నాము. సో మళ్ళీ హ్యాండ్స్ వేయకపోయినా మళ్ళీ మీకు హ్యాండ్స్ వేయించుకోవడానికి ఎట్లాగో అమౌంట్ పడుతుంది. సో అందుకోసం హ్యాండ్స్ కంప్లీట్గా స్టిచ్ చేసి ఇవ్వడం జరుగుతుంది. Okay, dark green with wine combination.
చాలా బాగుంది కదా colour combination. Front and back ఈ విధంగా U shape necks, front and back U shape necks పెట్టించడం జరిగింది. సో you అయితే యాక్చువల్గా నీట్గా ఉంటుందని నేను ఆల్మోస్ట్ you prefer చేస్తాను, ఎవరికైనా యూ నీట్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ కలర్ చూద్దాము. నెక్స్ట్ కాంబినేషన్ అండి, peacock blue with pink combination. ఈ కలర్ అయితే బయట చాలా బాగుంటుందండి, ఫొటోస్కి చాలా సరిగ్గా అందదు ఈ కలర్ అస్సలు తీయడానికి, నా మొబైల్లో అంతే. సో బట్ బయట మాత్రం మంచి పట్టు శారీస్కి ఎక్కువ ఈ కాంబినేషన్ ఇస్తారు కదా, సో ఆ కాంబినేషన్ అండి మీకు కనిపిస్తున్న కాంబినేషనే, బట్ బయట ఏంటంటే మంచి బ్రైట్గా అలా కనిపిస్తుంది. సో పీకాక్ బ్లూలో ఆనంద్ బ్లూ ఉంటుంది కదా, సో అలాంటి ఆ కలర్ అనమాట. సో నీట్గా కనిపిస్తుంది బయట చాలా. So blue with pink combination, famous colour కూడా, అండ్ చాలా మంది లైక్ చేసే కలర్ ఈ కలర్. మన దగ్గర చాలా రన్నింగ్ ఉంటుంది, వైన్ కలర్ కానీ ఈ కలర్ కానీ చాలా రన్నింగ్ ఉంటుంది. So okay, blue with pink combination. Next colour అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి pink with green combination. Pink with green combination చాలా బాగుంది ఈ ఫ్రాక్ కూడా. సో పింక్ అండ్ గ్రీన్ అనేది ఎవర్ గ్రీన్ కాంబినేషన్ అనమాట. సో బయట అయితే చాలా బాగా కనిపిస్తుంది అన్ని ఫ్రాక్స్. పైతానీ బార్డర్, పైతానీ స్టైల్ రావడం వల్ల బార్డర్లో సో మంచి లుక్ అయితే వచ్చింది. So green with pink combination, green with pink combination. And next colour చూద్దాము, blue with pink combination, royal blue, dark royal blue with pink combination. So geras అయితే ఎప్పుడు ఎక్కువగా ఉంటాయండి మన దగ్గర, గేరా ఎప్పుడు ఎక్కువ పెద్దగా పెట్టేస్తాము. So blue with pink combination, blue with pink. So next combination అండి, dark wine shade with blue combination, peacock blue combination. So బయట అయితే చాలా బాగున్నాయండి కాంబినేషన్స్ అన్ని, చాలా బ్రైట్గా అండ్ పైతానీ డిజైన్ కూడా కంప్లీట్గా నీట్గా కనిపిస్తుంది. Patola item, soft item. So next combination అనమాట. ఇది చాలా డిఫరెంట్ కాంబినేషన్, ఇది వచ్చేసి చాలా డిఫరెంట్ కాంబినేషన్, వైన్లో చాలా రేర్గా వస్తుంది, బట్ కాంబినేషన్ వైజ్ చాలా బాగుండి తీసుకున్నామంట అనమాట. So wine with blue combination. Next combination violet with red combination, famous combination violet with red combination అనమాట. చాలా famous combination violet with red. So border అయితే మనకి ఈ విధంగా పైతానీ బార్డర్ వస్తుంది.
Violet with red combination. Next item అండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కంచి పట్టు ఫ్రాక్స్ అన్నమాట. సో ఇది వచ్చేసి కంచి పట్టు ఫ్రాక్. చాలా మంది పట్టులో అడుగుతున్నారండి ఫ్రాక్స్.
సో మనకు వచ్చేసి ఫుల్ ఫేమస్లో ఉన్నటువంటి కలర్ కాంబినేషన్లో డ్రెస్ అండి. సో మనకి ఇది వచ్చేసి మనం పఫ్ హ్యాండ్స్ అనేది పెట్టించడం జరిగింది. ఫుల్ డిమాండ్ ఉన్న colour combination. So full stock అయితే రెడీగా ఉంది. హ్యాండ్స్ వచ్చేసి మనం puff hands with elbow hands తీసుకున్నాము. ఫ్రంట్ వచ్చేసి బెల్ట్ స్టైల్ స్టిచ్చింగ్ అనమాట. సో యూ షేప్ నెక్స్ అయితే తీసేసుకున్నాము. కలర్ కాంబినేషన్ అయితే మీ అందరికీ తెలిసిందే, ఫుల్ డిమాండెడ్ కలర్ కాంబినేషన్. ఎంతగానో మీరు వెయిట్ చేస్తున్నారు, చాలా డేస్ నుంచి అడుగుతున్నారు కదా. సో ఇప్పుడైతే మన దగ్గర రెడీగా ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ఇవి వచ్చేసి మన దగ్గర కస్టమైజేషన్ జరిగింది. సో మన దగ్గర ఫ్లేర్ అవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. మంచి కామధేను డిజైన్ ఉంది చూడండి. సో ఈ విధంగా కామధేను design, soft patola fabric, patola fabric కూడా సాఫ్ట్ విత్ వైన్ కాంబినేషన్తో ఉంది. Light purple with wine combination. ఇది వచ్చేసి మనకి గ్రీన్ కలర్లో ఉన్నటువంటి లాంగ్ ఫ్రాక్ విత్ దుపట్టా అండి. సో ఫుల్ డిమాండ్ ఉన్న పటోలా ఐటమ్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి 2 పీస్ సెట్ విత్ దుపట్టాతో వస్తుంది. ఈ విధంగా విత్ దుపట్టా, గ్రీన్ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్లో ఉంది. So complete dark bottle green colour అనమాట ఇది, with red combination. Next colour అండి. ఇది వచ్చేసి మనకి navy blue colour with red combination అయితే వస్తుంది. సో ఇది వచ్చేసి మనకి పటోలా ఫ్రాక్ అనమాట. Patola frock, fully stitched frock and with dupatta అనేది వస్తుంది. సో లాంగ్ ఫ్రాక్ అనమాట. చాలామందికి తెలుసు కదా, ఫుల్ డిమాండ్ ఉన్న ఐటమ్. మళ్ళీ మన దగ్గర స్పెషల్ రీస్టాక్ అనేది జరిగింది. కొంచెం ఫాస్ట్గా అయితే ఆర్డర్ చేయండి. సో నావీ బ్లూ కలర్, ఇది వచ్చేసి రాయల్ బ్లూ అయితే కాదండి, మీకు ఏమైనా రాయల్ బ్లూలా కనిపిస్తుందేమో. Navy blue colour, navy blue with red combination.